లైటింగ్ పూర్తిగా పెట్టండి మహాలక్ష్మి గారు, లైట్ మోడ్ పెట్టండి.
నమస్తే సార్, మా ahimsa meditation channel మీకు స్వాగతం సార్. మీ పేరు, మీ ఊరు, మీ ధ్యాన జీవితం మా ahimsa ప్రేక్షకులకు పంచుకోవాల్సిందిగా కోరుచున్నాను సార్.
నమస్తే మేడం, నా పేరు సిగలపల్లి రామారావు. నేను తొంగలాం గ్రామం, గాజువాక మండలం, విశాఖపట్నంలో సెటిల్ అయ్యాము. నేను బేసికల్గా ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగాను, ప్రధానోపాధ్యాయుడిగాను పనిచేసి రిటైర్మెంట్ అయ్యాను. అయితే నేను గత పది సంవత్సరాల నుంచి పిఎస్ఎస్ మూమెంట్లో పనిచేస్తున్నాను, ధ్యానం చేస్తున్నాను, అనుభవాల్ని ఇతరులకు షేర్ చేస్తున్నాము, జ్ఞాన ప్రచారం చేస్తున్నాను, శాకాహార ర్యాలీలు చేస్తున్నాను. ఈ విధంగా అనేక మంది గురువుల్ని పూర్వం కలిసాం, కానీ వారి యొక్క సేవలు చేశాము. కానీ అల్టిమేట్గా పత్రిజీ గారు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ముందుగా పాదాభివందనాలు, స్వర్ణమాల అమ్మగారికి పాదాభివందనాలు. అదేవిధంగా పిఎస్ఎస్ మూమెంట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు. ఎందుకంటే ఈ పిఎస్ఎస్ మూమెంట్ ద్వారా పత్రిజీ గారి యొక్క ఆశయాలను ప్రపంచంలో చాలామంది దుఃఖంలో ఉన్న వారందరికీ తట్టి లేపుతుంది. చాలామంది చాలా బాధల్లో ఉంటే వారికి ఉపశమనం కలిగించడమే కాకుండా పూర్తిగా వారు ఆనంద స్థితిలో ఉన్నారు. అందులో నేను ఒకడును. నేను కూడా ఎప్పుడూ ఏదో అన్నీ ఉన్నా ఏదో తెలియనటువంటి ఒక దుఃఖం ఉండేది. ఆ దుఃఖం అనేటువంటిది గౌతమ బుద్ధుడిలాగా ఎంతమందినో కలిసినా సరే సంశయం తీరలేదు. చివరికి పత్రిజీ గారి యొక్క రచనలు, సాహిత్యాలు, పాటలు ఇటువంటివి వినడం వలన దుఃఖరాహిత్యం కలిగి సంశయం తీరింది. మరి నాకు అనేకమైనటువంటి అనుభవాలు అనేటువంటివి రావటం జరిగేది. మొదట్లో అందరిలాగానే రంగులు చూశాము, తర్వాతను అనేకమైన రంగులు, తర్వాతను ధ్యాన ప్రచారము, శాకాహార ర్యాలీలు, ఉధృతంగా చేస చేసినప్పటి నుంచి అనుభవాలు అటువంటి తీవ్ర స్థాయిలో ఉండేవి. అనేక జన్మలు చూశాము. అయితే ఒక అనుభవం, ముఖ్యమైన అనుభవం ఏంటంటే, నలభై ఒక్క రోజు ధ్యానం చేసిన తర్వాతను నేను పూర్తిగా శివస్థితిలోకి వెళ్ళిపోయాను. అంటే శివుడు, నేను, పత్రిజీ గారు. ఆ ధ్యానంలో ఉంటే కొన్ని సెకండ్ల పత్రిజీ గారు, కొన్ని సెకండ్ల శివుడు, కొన్ని సెకండ్లు నేను. ఈ మూడు రూపాలు ఒకే రూపంగా నన్ను కనిపించేవి. కొన్నిసార్లు పులి చర్మం ధరించినట్లుగా శరీరం అంతా విభూది ఈ విధంగా కనిపించేది. ఇంకోసారి ధ్యాన స్థితిలో ఉండగా, పూర్తిగా శివస్వరూపంలో ఉండగా, అప్పుడు ఒక పాము, ఒక స్నేక్ అటువంటిది ఆ ఎదురుగా నుంచి వస్తూ వస్తూ నా శరీరం పైన ఉన్నటువంటి కంఠం కంఠాన్ని మూడు చుట్లు తిరిగి మూడు తొట్లు ఉండి తర్వాతను ఆ స్నేక్ అనేటువంటిది నన్ను నలువైపుల నుంచి రక్షణ చేస్తుంది, చూస్తుంది అన్నమాట. చూసి నన్ను ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ చేస్తుంది. అది ఒకటి చాలా గొప్ప అనుభవము. అదేవిధంగా ఈ భూలోకంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రదేశాలను కూడా సందర్శించడం జరిగింది. అందులో ముఖ్యమైనటువంటిది కేదార్నాథ్ దేవాలయం, మరి అటువంటి ప్రసిద్ధమైన దేవాలయాలన్నీ చూడడం జరిగింది. అంతేకాకుండా నేను ధ్యాన ప్రచారం చేస్తున్న సమయంలో ఏదైనా సంశయం కలిగితే ఆ సందేహ నివృత్తి వెంటనే క్షణాల్లో దానికి సమాధానం అనేటువంటిది వెంటనే మెసేజ్ వస్తూ ఉండేది. ఈ విధంగా జీవితంలో ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్ ద్వారా అనేకమైనటువంటి అనుభవాల్ని, ఆనంద స్థితిని పొందగలుగుతున్నాము. దుఃఖరాహిత్యం అనేటువంటిది పూర్తిగా పోయింది. కాకపోతే ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఒక గొప్ప అద్భుతమైన విషయం ఏంటంటే పిఎంసి ఛానల్. పిఎంసి ఛానల్లో సత్య దర్శనం అనేటువంటిది, జ్ఞానీభవ, జ్ఞానసభ, ఇది జ్ఞానసభ అనేటువంటి చాలా అద్భుతమైన కార్యక్రమం. ఆ కార్యక్రమం నేను ఖచ్చితంగా చూస్తూనే ఉంటాను. మరి సత్యదర్శనం అనేటువంటిది ఎంఎల్ రామ్ వారి యొక్క యాంకరింగ్లో, డైరెక్షన్స్లో జరుగుతున్నటువంటి సత్యదర్శనం అనేటువంటిది పూర్తిగా సంశయ నివృత్తి, సందేహ నివృత్తి అనేటువంటిది పూర్తిగా నాకు కలిగిస్తుంది. ఇకపోతే అదేవిధంగా మన పిఎస్ఎస్మెంట్లో ఓయు రాము గారు ఆరా కోసమని మన పిఎంసి ఛానల్లో చాలా చక్కగా చెప్తున్నారు. అది కూడా నన్ను చాలా ఆకర్షించింది. ఇకపోతే నేను రెండుసార్లు కడతాలు వెళ్తామని రిజర్వేషన్ చేశాను, కానీ మరి అందుకు చాలా ఆటంకాలు వచ్చేసాయి, రిజర్వేషన్ క్యాన్సల్స్ అయిపోయింది. మరి ఇక్కడ మన ఈ రాజమహేంద్రవరంలో జరుగుతున్నటువంటి ఈ వశిష్ఠ గౌతమిలో ధ్యాన జ్ఞాన మహాయాగము నాలుగు చాలా అద్భుతంగా ఉంది. కిందటి సంవత్సరం కూడా వచ్చాను, చాలా అద్భుతం, అద్భుతం, మహా అద్భుతం. ఇక్కడ వంటలు అయితేమి,
ఇక్కడ ధ్యానం ఎలా ఉందండి?
ధ్యానం, గ్రూప్ meditation చాలా అద్భుతంగా ఉంది మేడం.
గ్రూప్ meditation.
ఇలా కూర్చుంటే meditation అటువంటిది చాలా ఆనంద స్థితిలో కలుగుతుంది. ఇకపోతే ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు కూడా అందరినీ చక్కగా ఆకర్షించుకుంటూ చాలా గౌరవంతో మమ్మల్ని అందరినీ ఆదరిస్తున్నారు. ఇక్కడ నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ చైర్మన్ గారు మరియు అసోసియేషన్ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఇకపోతే నేను వచ్చిన వెంటనే ఈ పిరమిడ్ని చూసి కిందటి సంవత్సరం ఎలా ఉందో ఇప్పుడు అలాగనే ఉంది, ఒక్క తాపి సున్నం కూడా పడలేదని క్షణం ఆలోచించిన తర్వాతను ఇది ఖచ్చితంగా ఇంకొక ఆరు నెలల్లో ఈ నిర్మాణం పూర్తవుతుంది అని నేను మనసులో అనుకున్నాను. ఆ మెసేజ్ నాకు వచ్చింది, ఒక ఆరు నెలల్లో అవుతుందని మేడం అనుకున్నాను మేడం. నేను నా మిస్సెస్ ఇద్దరం ఉన్నాము, ఈ డిస్కస్ చేస్తున్నాము. ఈ డిస్కషన్లో ఇది ఎందుకో ఇంకొక ఆరు నెలల్లో ఇది పూర్తయిపోతుంది, చాలా ఎక్కువ డబ్బుతో ఖర్చుతో కూడుకున్నది, కోట్ల రూపాయలు ఖర్చుతో కూడుకుంది, అయినప్పటికీ కూడా ఇది ఒక ఆరు నెలల్లో పూర్తవుతుందని నేను మా మిస్సెస్ ఇద్దరం చర్చించుకుంటున్నాం. అదే విషయాన్ని సాయంకాలం మనకి ఏడు గంటల సమయం, ఆరు గంటలు ఏడు గంటల సమయంలో నేను మన సభ ప్రారంభంలో ఇక్కడ నిర్వాహకులు ఏం చెప్పారు, అందులో నిర్వాహకుల్లో ఒక పెద్ద ఆయన చెప్పారు, పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఈ పిరమిడ్ అనేటువంటిది పూర్తి పూర్తి నిర్మాణ కార్యక్రమం ప్రారంభోత్సవం జరుగుతుంది అనేసి చెప్పేసరికి నాకు పట్టలేనంత ఆనందం కలిగింది. ఎందుకంటే ఆ మెసేజ్ రావడము, ఇక్కడ వీళ్ళు చెప్పడము చాలా గొప్ప అద్భుతమైన విషయమైనటువంటి విషయము. మరి అందరికి కూడా ఇక్కడ నిర్వాహకులు అందరూ కూడా గొప్ప పట్టుదలతో ఉన్నారు. ఇంకొక ఐదు ఆరు నెలల్లో దీని నిర్మాణం పూర్తి చేస్తామని నేను నన్ను ప్రతిజ్ఞ చేయడం జరిగింది. నాకు చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే ఈ పిరమిడ్ అనేటువంటిది ప్రపంచంలోనే పెద్ద pyramid, two hundred into two hundred. ఇట్లాంటి పిరమిడ్ ఇది గిజా పిరమిడ్ కంటే పెద్దట. అప్పుడు విన్నాను, ఎవరో మనవారు చెప్పగా విన్నాను. ఇటువంటి పిరమిడ్ కానీ పూర్తి నిర్మాణం జరిగితే ప్రపంచ మానవాళి ప్రపంచ మానవాళి అందరికి కూడా ఎక్కడి నుంచి వైబ్రేషన్స్ స్ప్రెడ్ అయ్యి ప్రపంచ మానవాళి యొక్క క్షేమాన్ని, సుఖాన్ని, ఆనందాన్ని, సంతోషానికి ఇది ఒక ప్రధానమైనటువంటి ఒక శక్తి క్షేత్రం. అదేవిధంగా గోదావరి నదీ తీరం, చక్కని పచ్చని చెట్లు, పంట భూములు, గలగలా పారే గోదావరి. ఇకపోతే ఈ గోదావరి వాళ్ళ యొక్క ఆత్మీయ ఆహ్వానం చాలా
గోదావరి రుచులు,
గోదావరి రుచులు, మామిడికాయ రుచులు. నెక్స్ట్ మేడం, ఈ జ్ఞాన జ్ఞాన యజ్ఞం అనేటువంటిది ఎవరు పెట్టారో కానీ ఉగాది అనేటువంటిది భారతీయ సంస్కృతిలో ఉగాది అనేటువంటిది యుగాది, అంటే ఉగాది అంటే యుగానికి ఆరంభం. అటువంటిది యుగ ఆరంభంలో పెట్టడం జరిగింది. మన యొక్క సంస్కృతిని, మన యొక్క కళల్ని, ఆచార సాంప్రదాయాల్ని, మన యొక్క వారసత్వ హక్కుని మళ్ళీ ఈ గోదావరి వాళ్ళు దీన్ని పునరుజ్జీవనంపజేశారు. పునరుజ్జీవనం జరిగింది.
ఈ ఉగాది సెలబ్రేషన్ అనేది మనం ఇంటి దగ్గర కాకుండా చక్కగా ఎంతో మంది ధ్యానులతో చేసుకుంటాం. దాని గురించి మీ ఫీలింగ్ ఏంటండి?
ఉగాది మేడం ఇంటి దగ్గర చేసుకుంటే ఏమవుతుంది?
ఉగాది సంబరాలు.
ఇంటి దగ్గర చేసుకుంటే కుటుంబంలో ఉన్నటువంటి నలుగురు, ముగ్గురు, ఇద్దరు అంతే. లేదంటే ఆ రిలేషన్స్ ఓ నాలుగు మూడు ఇళ్ళు అంతే. అది ఎలాగ ఉంటుంది? ఇప్పుడు పాత చింతకాయ పచ్చడిలాగా ఎప్పుడు అలాగే ఉంటుంది. అది జరిగిందే జరుగుతుంటుంది. కానీ ఇక్కడ ఈ ఉగాది సెలబ్రేషన్ అంటే కొన్ని లక్షల మంది ఇక్కడికి వస్తున్నారు. వీరి ద్వారా, ఈ లక్షల మంది ద్వారా మనము ఒక్కొక్కరి యొక్క ఒక్కో సందేశాలని, ఒక్కొక్కరి యొక్క అనుభవాలు, ఒక్కొక్కరి యొక్క బాధ్యతలు, వారి యొక్క సేవ, వారి యొక్క ప్రేమను చూసి నిజంగా ఒళ్ళు పులకరించిపోయి ప్రతి క్షణం కూడా ప్రతి క్షణం కూడా ఆనందం, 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 సంతోషం, సంతోషం, సంతోషం.
కృతజ్ఞతలు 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 అటువంటిది ప్రతి ఒక్కరి నోట్లో కృతజ్ఞతలు కృతజ్ఞతలు ఆనందం ప్రతి ఒక్కరి నోట్లో. ఎలాంటి పేషెంట్లు చూస్తున్నా మేడం, నిజంగా కదలలేని పేషెంట్లు కూడా ఇక్కడికి వచ్చేసి డ్యాన్సులు చేస్తున్నారు, సంబరాలు చేస్తున్నారు, కళ్ళల్లో ఆనంద బాష్పాలు. అబ్బబ్బా, ఏమి అదృష్టం ఈ యుగంలో, ఈ కలియుగంలో, ఈ ఈ పీరియడ్లో పుట్టిన వాళ్ళు అంటే ఇక్కడ నుంచి ముందు ముందు తరాలకి ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. ఎంత అదృష్టవంతులు ఇటువంటి ఈ అద్భుత అవకాశాన్ని కలిగినందుకు అదృష్టం. ఇదే విధంగా ఈ వశిష్ఠ గౌతమి పిరమిడ్ యొక్క దివ్య ఆకర్షణతో, శక్తి క్షేత్రం యొక్క వైబ్రేషన్స్తో ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మెడిటేటర్ కావాలి కావాలి మేడం. ప్రతి ఒక్కరూ మెడిటేటర్ అవ్వాలి, ప్రపంచ శాంతికి పాల్గొనాలి, ప్రతి ఒక్కరూ సేవ చేయాలి, ప్రతి ఒక్కరూ సేవలో భాగ్యం కల్పించుకోవాలి. మేడం, నేను విన్నాను ఒక పాయింట్, అడుగుతాను మిమ్మల్ని. మీరు ఏదో ఈ నిన్న ఒకరోజు ఒకరోజు భోజనానికి విరాళం మీరు ఇచ్చారని ఎవరు అన్నారు, నిజమే?
అంటే మేము బుక్స్ తీసుకెళ్ళాం సార్, బుక్స్ కలెక్ట్ చేసుకుని తీసుకొచ్చాం మళ్ళీ అన్నదానానికి. ఒక పది బుక్స్ తీసుకున్నాం.
అన్నదానానికి ఇచ్చారు. ఓహో, వెరీ గుడ్. పది పుస్తకాలంటే నిజంగా చాలా గ్రేట్, చాలా గ్రేట్, చాలా గ్రేట్. నేను కేంద్ర సంవత్సరం ఒక బుక్ రాశాను, కానీ ఈ సంవత్సరం కొద్దిగా మా మిస్సెస్ హెల్త్ బాగలేకపోవడం వల్ల ఏంటంటే నేను మరి బుక్ తీసుకోలేకపోయాను ఈ సంవత్సరం. కట్టాలకి ఒకటి రెండు బుక్కులు రాశాను. పది బుక్కులు రాశారా? వెరీ గుడ్, చాలా అద్భుతం. అయితే ఇలా చెప్పుకుంటారు. అయితే ఇకపోతే ఈ విధంగా నా యొక్క ఆత్రత అభిప్రాయం ఏంటంటే, నేర్చుకున్న ప్రతి ఒక్కరు కూడా పది మందికి నేర్పాలి. పత్రిజీ గారు ఏం చెప్పారు? మనం నేర్చుకొని చెప్పకపోతే అది దొంగతనం చేసినట్టే అనేవారు. మన సంపాదన పది మందికి పంచకపోతే అది కూడా దొంగతనమే. మనం మనం మనకు ఉన్న దానిలో కొంత వినియోగించుకొని కొంత మనం ప్రకృతికి ఇచ్చేవాలి. అదేవిధంగా జ్ఞానమైన అంతే, నేర్చుకున్న జ్ఞానాన్ని వెంటనే పది మందికి చెప్పాలి. వాళ్ళు విన్ని వినకపోయి మనకు అనవసరం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిలో భాగస్వామ్యం కల్పించుకొని వారి యొక్క అనుభవాల్ని షేర్ చేసి, సమాజంలో చాలామంది దుఃఖంలో ఉన్నారు మేడం. గౌతమ బుద్ధుడు ఆనాడు కనిపెట్టినటువంటి ఈ ఆనాపాన సతి, పాలీ భాషలో ఆనాపాన సతి కలిసి ఉండడం, ఈ దీన్ని మళ్ళీ పత్రిజీ గారు దీన్ని మళ్ళీ పునరుజ్జీవనం చేశారు. ఇక్కడ ఇది ఏనాడో చేశారు అతను, అది మళ్ళీ మరుగున పడిపోయింది. మళ్ళీ పునరుజ్జీవనం చేశారు బాహ్య ప్రపంచానికి. దీన్ని పత్రిజీ గారు రెండు వేల తొంభై ఐదు రెండు వేల తొంభై ఐదు వరకు నేను ఈ భూమి మీద ఉంటాను, నాతో ఎందరు ఉంటారంటే ఆ రోజు నేను కూడా చేతులు ఎత్తాను. అయితే దీనిపైన చాలామందికి సంశయం, ముందే వెళ్ళిపోయారు అనేసి. కానీ ఎక్కడ ధ్యానం చేస్తారో, ఎక్కడ ధ్యాన ప్రచారం చేస్తారో, ఎక్కడ శాకాహార ర్యాలీ చేస్తారో, భౌతిక శరీరం లేకపోయినప్పటికీ పత్రిజీ గారు ఖచ్చితంగా అక్కడే ఉంటారు. అది మా యొక్క అనుభవం. మేము ఇంట్లో ధ్యానం చేస్తుంటే ఖచ్చితంగా పత్రి గారు, పత్రి మేడం గారు ఖచ్చితంగా ఒక లైట్ లాగా వస్తారు ఆ రూపంతో. ఒక రెండు సెకండ్లు, మూడు సెకండ్లు, ఐదు సెకండ్లు జస్ట్ లైట్ లాగా కనిపించి వెళ్ళిపోతుంటారు. అంటే ఏంటి అక్కడికి మన ఎనర్జీ సా చెప్పండి మేడం.
ఆయన శరీరంతో ఉన్నప్పుడు కంటే సార్ బాడీ వేకేట్ చేసిన తర్వాత ఆయన ఎనర్జీ ఎంతో మందికి విశ్వవ్యాప్తం అవుతుంది.
ఎస్ మేడం, శరీరంతో ఉన్నప్పుడు ఏదో ఆ భౌతిక శరీరం ఒక ప్రాంతంలో ఉండేది. కానీ ఇప్పుడు అదే భౌతిక అదే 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 ఎనర్జీ ఒక్క క్షణంలో, ఒక సెకండ్లో అనేక దగ్గరలా. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చూసారా, ఒకే ఒకే సమయంలో చాలా దగ్గర ప్రత్యక్షమయ్యేవాడు. ఇది మేడం. అయితే ఆ విషయాన్ని మీరు గుర్తు చేశారు. నేను ఒకరోజు, ఎందుకంటే మేడం యాక్చువల్గా నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అప్పుడు ఇంకా పిఎస్ఎస్ మూమెంట్ రాలేదు, నేను అచల రాజయోగంలో ఉండేవాడిని. అక్కడ నుండి చేస్తున్నాం. దీనిలోకి వచ్చిన తర్వాతను నాకు సంశయం కలిగింది, ఇన్ని రోజుల నుంచి ఇంత ఎంతో మంది గురువులు, వేల మంది గురువులు ఉన్నారు ఈ భూమి మీద, ఎవరు ఎవరు కూడా శాకాహారం చెప్పడానికి భయపడేవాళ్ళు. సెకండ్, ధ్యానం చెప్పడానికి కూడా భయపడే, డైరెక్ట్గా ధ్యానం చెప్పేవారు కాదు, ధ్యానం చెప్పడానికి భయపడేవారు. ఇకపోతే ఈ ధ్యాన ప్రచారం చేయడానికి భయపడేవారు, సీక్రెట్గా చేసేవాళ్ళు. ఏదో ఒక గదిలో పెట్టుకొని నలుగురికో ముగ్గురికో పది మందితో సీక్రెట్గా, అక్కడితో లిమిటేషన్ అంతే. కానీ ఇతను వచ్చినటువంటి తర్వాతను ఇంత ఇమీడియట్గా ఇంత స్ప్రెడ్, నేను ఎక్కువ రీసెర్చ్ చేస్తుంటాను, ఎందుకంటే బేసిక్గా నేను టీచర్ని కదండి.
ఒక టీచర్ కాబట్టి.
ప్రతి విషయాన్ని నేను అప్డేట్ చేయడమే, వెంట వెంటనే రీసెర్చ్ చేయడమే, వెంట వెంటనే మళ్ళీ ఎవల్యూషన్ చేస్తుంటాను. నేను చేసినటువంటిది కరెక్టా కాదా, దీనిలో ఎంతవరకు కరెక్ట్ అటువంటిది ఎవల్యూషన్ చేస్తున్నాను, మూల్యాంకనం చేస్తుంటాను. అయితే పత్రిజీ గారి మీద నేను కూడా రీసెర్చ్ చేశాను, నా అంతటి నేను రీసెర్చ్ చేస్తూ చేస్తూ కారణం ఏమిటి, ఇతని ద్వారా ఇంత స్ప్రెడ్, ఇంతమంది ఎలాగ అట్రాక్ట్ అవుతున్నారు. నేను ఈ పిఎస్ఎస్ మూమెంట్లో రెండు వేల పదమూడులో ధ్యానంకి వచ్చినప్పటి నుంచి కూడా నేను కొన్ని వందల మంది చెప్పాను, ధ్యానమా అయ్యబాబోయ్, ధ్యానం అయ్యబాబోయ్, దరికి రావడం లేదు.
ఒకవైపు అటువంటి వాళ్ళు చూస్తే ఇరిటేషను, కోపము. మళ్ళీ పత్రిజీ గారి యొక్క ఆడియోస్ వీడియోస్లో మనకు ఆ రైట్ లేదని కూడా విన్నాము. అయితే నాకు వెళ్తుంది. అయితే ఈ రీసెర్చ్లో పత్రిజీ గారి పైన నేను రీసెర్చ్ చేస్తే ఏం తెలిసిందంటే నాకు అసలు ఇతను ఎవరు, ఈయన పూర్వజన్మలో ఈయన ఎవరు, ఈయన పూర్వజన్మ ఏమిటి, ఈయన భవిష్యత్ జన్మ ఏమిటి, అసలు ఈయన పరిస్థితి ఏమిటి, అసలు ఇతను ఎవరు, ఇతను ఎవరు అంటే ఇత ఇతను ఎవరు అంటే గౌతమ్ బుద్ధ గౌతమ్ బుద్ధుని యొక్క స్వరూపం నాకు కనిపించింది. ఓహో, ఇతను బుద్ధుడు అనమాట. ఇతని పూర్వజన్మ ఏమిటి, క్వశ్చన్స్ మనసు లోపల ధ్యానంలో క్వశ్చన్స్ వేస్తానన్నమాట. ఇతని పూర్వజన్మ ఏమిటి, పూర్వజన్మ ఏంటంటే ఈ పూర్వజన్మలో చూసారా ఈ పినల కర్ర కనిపిస్తుంది, అది నాకు కనిపించింది. శ్రీకృష్ణుడు కాలు క్రాస్ చేసుకొని నిల్చొని కనిపిస్తుంది. ఓహో, ఇతని పూర్వజన్మలో శ్రీకృష్ణుడు అనమాట. ఈయన తర్వాత జన్మ ఏమిటి, తర్వాత జన్మ అనేసరికి మళ్ళీ వెంటనే నేను క్వశ్చన్ చేసుకోవడం, ఆన్సర్ రావడం. తర్వాత జన్మ ఏమిటి, ఒక తెల్లని గుర్రము, మళ్ళీ కలికి అవతారం. ఆహా, దశావతారాల్లో ఇదంతా విష్ణు శ్రీమన్నారాయణ యొక్క అవతార అవతారం అనుకుంటాను. బుద్ధ అవతారం కూడా అవతారంలో ఒక అవతారమే కదండి, పది అవతారాల్లో. ఓహో, ఇది కూడా పత్రిజీ అవతారం మీద ఒక పదకొండవ అవతారం అవచ్చాము అని నా సంశయం నివృత్తి జరిగిపోయింది. ఈ విధంగా మరి ఈ ధ్యానాన్ని పత్రిజీ గారి ద్వారా నేను తక్కువ సమయంలో ఈ ధ్యానాన్ని నేర్చుకోవడం జరిగింది. ఎందుకంటే పత్రిజీ గారి యొక్క వెనక ముప్పై నలభై సంవత్సరాల నుంచి చాలామంది ఉన్నారు. నేను కూడా అప్పుడు ఉన్నాను. పత్రిజీ గారి ఊరు దగ్గరలోనే నేను అక్కడ ఉన్నటువంటి కైలాసపూరి కైలాసపూర్ కట్టాల్ దగ్గరలో నేను అప్పుడు ఉద్యోగం చేశాను. ఏంటది, Z P high school Z P high school Kalkoda. అక్కడికి అక్కడికి నేను గూగుల్లో చూస్తే ఎంత వన్ హండ్రెడ్ అబౌవ్ కిలోమీటర్స్ ఉంది. అక్కడ అప్పుడు జాబ్ చేస్తున్నాను నేను. అయినా అప్పుడు నాకు అదృష్టం కలగలే. అక్కడ ఆ హై స్కూల్లో అప్పుడు నేను జాబ్ చేస్తూ ఉన్నాను. మరి ఇటువంటి జ్ఞానాన్ని, ఇటువంటి అదృష్టాన్ని కలిగినందుకు ఎప్పుడైతే పత్రిజీ గారి దగ్గర నేను షేక్ హ్యాండ్ తీసుకున్నానో అనకాపల్లిలో, అప్పటి నుంచి కూడా నేను ఇక నాకు ఫార్టీ డేస్ meditation కార్యక్రమం వన్ ట్వంటీ డేస్ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి మేము ఒక ఒక గ్రూప్ పెట్టాం. ఆ గ్రూప్ ద్వారా ధ్యానం చేస్తున్నాం. మా ద్వారా చాలామంది ధ్యానులు అయ్యారు. వాళ్ళందరికి కూడా నేనేం చెప్పాను, నేను చెప్పింది ఒకటే మేడం, ప్రతి ఒక్కరికి కూడా, బాబు నలభై రోజులు చేయండి ప్రతి ఒక్కరు. ఇక్కడ గురువు లేరు, శిష్యులు లేరు.
గురువునై శిష్యున్నాయి, అందరూ గురువులే. చెప్పిన వాడు అందరు గురువే, నేర్చుకున్నాడు అంత శిష్యుడే. పత్రిజీ గారు ఇదే చెప్పారు. అయితే మీరు ఫార్టీ డేస్ ఈ ప్రోగ్రాంలో ఎవరైతే పాల్గొన్నారో మీరందరూ కూడా గురువులే అని వాళ్ళని గురువులుగా తీర్చేసాను మేడం. ఇక మీరు రోజుకు ఒకటి చెప్పండి, మీ ఇంటి వాళ్ళని చెప్పండి, మీ పక్కింటి వాళ్ళని చెప్పండి, ఖచ్చితంగా ధ్యానం మాత్రం జరుగుతూ ఉండాలి, ధ్యానం చెయ్యండి అని అక్కడ చెప్పడం జరిగింది. ఆ విధంగా నా ద్వారా చాలామంది చాలా ధ్యానులుగా మార్చారు. నేను ఎవరికైనా నా మనిషి నా మిస్సెస్ కూడా చెప్తాను మేడం, నీవు స్టూడెంట్ కావు, నీవు గురువు, టీచరు, మాస్టర్వి, నీవు పది మందికి చెప్పాలి. ఆవిడ అప్పటి నుంచి కూడా మా మిస్సెస్ ఏంటంటే ఎవరు కనిపిస్తే వాళ్ళని అందరినీ టీచింగ్ చేయడమే, అందరినీ టీచింగ్ చేయడమే. ఆవిడ ద్వారా కూడా చాలామంది ఈ ధ్యాన మార్గంలో రావడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని, ఈ అదృష్టాన్ని మీరు మాకు కల్పించారు. మరి మీకు ప్రత్యేకమైనటువంటి వేల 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 కృతజ్ఞతలు. Thank you.
Okay sir, thank you sir. మీ అమూల్యమైన సమయాన్ని, ఎంతో అమూల్యమైన విషయాల్ని ఎంతో మందికి వినేలా చేసినందుకు thank you sir, thank you.